Hi friends, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. పచ్చికారంతో ఎగ్ కర్రీ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఉల్లిగడ్డలు అండి, ఒక పెద్దవి రెండు, ఆయిల్, పసుపు, పోపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, కొత్తిమీర, ఉప్పు, ఎగ్స్ ఫోర్ అండి. పచ్చికారం ఇలా గ్రైండ్ చేసి పెట్టిందండి. అంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కరివేపాకు జస్ట్ అంతే. ఆయిల్ పెట్టి కళాయి పెట్టిన ఆయిల్ పోసేసిన అండి దీంట్లో. ఓకే అండి, పోపు గింజలు. ఓకే అండి, ఇవి మంచి ఫ్రై అయినాయి. ఆనియన్స్, కరివేపాకు. ఓకే అండి, నేను పోపు గింజలు వేసేసి, ఆనియన్స్ వేసి, జీలకర్ర వేసి, నెక్స్ట్ కరివేపాకు వేసేసిన అండి. పసుపు వేసేసిన. ఒక టూ మినిట్స్ ఇది ఫ్రై అయినాక ఏమేమి వేయాలో చూద్దాం. ఇప్పుడు ఇక కొంచెం వెయిట్ చేద్దాం. ఓకే అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్, నెక్స్ట్ వచ్చేసి పచ్చికారం. మీరు ఎవరు ఎంత మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేస్తున్నాండి. మళ్ళీ తర్వాత బంద్ చేసేటప్పుడు మళ్ళీ వేస్తా. ఉప్పు అండి ఒక టూ స్పూన్స్ చిన్నవి. ఓకే అండి, ఇది కొంచెం ఫ్రై అయిన దాకా వెయిట్ చేద్దాం. ఓకే అండి, చూద్దాం ఒకసారి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దాం, ధనియాల పొడి కొంచెం, ఇప్పుడు ఏం చేయాలంటే ఎగ్స్ మనం ఫోర్ ఎగ్స్ తీసుకున్నాం కదా, మీరు ఇంకా కావాలి అనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. ఇలానే ఉంచాలండి, కదపొద్దు. ఏ ఎగ్ కా ఎగ్ ఉంటేనే బాగుంటుందండి ఎప్పుడైనా కానీ, కలపొద్దు. ఓకే అండి, ఒక టూ మినిట్స్ మంచిగా మూత పెట్టేద్దామండి, అప్పుడు మంచిగా అవుతుందండి ఇది. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఓపెన్ చేద్దాం. ఎగ్ ఇలానే కలపాలి. ఓకే అండి, ఒక్క టూ మినిట్స్ అయితే ఇంకా అయిపోతుంది. ఇంకేం లేదండి, ఒక టూ మినిట్స్ అయితే అయిపోద్ది. పైన కొత్తిమీర కూడా చల్లేస్తున్నా. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి పెట్టేస్తే అయిపోద్ది. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకే అండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది మనకి ఇది చాలు. ఇంకా ఇలా సూపర్ ఎగ్ కర్రీ రెడీ అండి, పచ్చికారంతో ఎగ్. ఇది మా పాపకి బాబుకి పచ్చికారంతో చాలా ఇష్టం అండి. ఇది బాగుంటది చాలా. ఇట్లా చూడండి, ఎగ్ ఇట్లా మంచిగా అలానే ఉంచితే చూడండి ఎంత మంచి ఇట్లా గుడ్లు గుడ్లుగా ఉన్నాయి చూడండి, ఇలా ఉండాలన్నట్టు. ఇట్లా ఇంకా మనం ప్రతి బుక్క కలుపుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా అయిపోయిందండి, బంద్ చేస్తున్నాను నేను స్టవ్ని. ఓకే ఓకే అండి, టేస్ట్ చేద్దాం. చాలా సింపుల్ కర్రీ అండి ఇది, ఎవరైనా చేసుకోవచ్చు, అందుకే చేసి చూపించాను నేను. సూపర్ అండి, కేక చాలా బాగుందండి, మస్తు టేస్ట్ ఉంది.
ఓకే అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.